మామూలుగా నారా లోకేష్ గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారో కానీ ఆయనను రాత్రికి రాత్రే జాతీయ నాయకుడు చేయాలనో, లేకుంటే భయంకరమైన మాస్ లీడర్ చేయాలనో, లేకపోతే వాళ్ళ తండ్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి మించి మరీ లోకేష్ గారిని తీర్చిదిద్దాలి షార్ట్ టైంలోనే అన్న ఆరాటంలో వాళ్ళు సలహాలు ఇస్తున్నారేమో. కానీ నారా లోకేష్ గారికి డెఫినెట్లీ ప్రతిదీ బూమ్రంగ్ అయ్యే అవకాశాలు అండ్ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి అయితే లోకేష్ గారి మాటలు, లోకేష్ గారి ట్వీట్లు కనిపిస్తూ ఉన్నాయి. వరుసగా ఈ మధ్య చేస్తున్న ట్వీట్లు, మరీ ముఖ్యంగా తాజాగా ఆయన చేసినటువంటి ట్వీటు ఎవరు ఏ తెలుగు వాళ్ళు కానీ అంగీకరించాల్సిన అవసరం లేదు. మన రాష్ట్రంగా మన ఎదుగుదల, మన బాగోగులు మనం కోరుకోవడంలో తప్పు లేకపోవచ్చు. పక్క రాష్ట్రాలను ఒక కాంపిటీటర్గా ఫీల్ అయ్యి మనం ఎదగాలి అని చెప్పి అనుకోవడంలో తప్పు లేకపోవచ్చు. ఈ వీటిని ఎక్స్ట్రీమ్గా దాటుకొని వెళ్ళి మాకు Google Visakha Google data center వచ్చింది, మామూలుగా మా ఫుడ్ స్పైసీ అంటూ ఉంటారు, ఇప్పుడు మాకు వచ్చే పెట్టుబడులు కానీ స్పైసీగానే ఉన్నట్లు ఉన్నాయి, పక్క రాష్ట్రాలకు బాగా కాలుతున్నట్లుంది, పక్క రాష్ట్రాల వాళ్ళకు బాగా మండుతున్నట్లుంది అనే ట్వీట్లు. అంటే కర్ణాటకను తమిళనాడును ఉద్దేశించి డైరెక్ట్గా కర్ణాటక కొన్నిసార్లు పేరు ప్రస్తావించి అక్కడ పెట్టుబడులు ఎక్కడికండి అని చెప్పి చెబుతున్నది. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారో తెలియట్లే. ఇప్పుడు పక్క రాష్ట్రాల వాళ్ళకు బాగా మండుతూ ఉన్నట్టుంది, ఎందుకు ఇలా పక్క రాష్ట్రాలకు మండడం ఏంటి? మనం ఏమన్నా కనుక ఇండస్ట్రియల్ ఏమంటారు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో మనం ఏమన్నా తమిళనాడుతో పోటీ పడే పరిస్థితి ఉందా? ప్రాక్టికల్గా ఉండాలి ఎప్పుడైనా. ఐటీలో ఏమైనా కనుక బెంగళూరుతో పోటీ పడే పరిస్థితి ఉందా మనకు? IT exports Bengaluru ఎంత, ఆంధ్రప్రదేశ్ ఎంత? నన్ను అడిగితే బెంగళూరులోని ఒక కంపెనీ ఎక్స్పోర్ట్స్ అంత ఉండవేమో ప్రస్తుతం. ఎదిగే క్రమంలో ఎదుగుతారు, దానికి మంచి రాచబాట వేయండి, ఆ ప్రయత్నాలు చేయండి, చదువుకున్న వాళ్ళు యువకులు స్వాగతిద్దాం. కానీ ఇటు ఇలా ఇలా గెలకడం ఏంటి? ఇలా గెలకడం ద్వారా ఏమవుతుంది? ఇప్పుడే మనం కనుక చూస్తే బెంగళూరులో అక్కడ కొన్ని నినాదాలు, స్లోగన్స్, ఈవెన్ IT పార్కులలో కూడా గో బ్యాక్ హిందీ అనేటివి కనిపిస్తున్నాయి. దానికోసం కొన్ని వాట్సాప్ గ్రూపులుగా నడుపుతూ నడుపుతున్నారు గో బ్యాక్ హిందీ అని. ఎందుకంటే దీన్ని భరించలేకున్నారు. బెంగళూరులో గో బ్యాక్ హిందీ అనేది ఉంది IT సర్కిల్స్లో. ఇప్పుడు కనుక లోకేష్ గారు లాంటి వాళ్ళు ఇట్లా గెలికినారు అనుకోండి, గో బ్యాక్ తెలుగు అన్నారు అనుకోండి, లక్షల మంది వాళ్ళ జీవితాలు కుప్పకూలిపోతాయి. ఒకవేళ అక్కడ కనుక భౌతిక దాడులు దిగే పరిస్థితి వరకు వస్తే ఏంటండి? అసలే కర్ణాటక కన్నడిగులు అనే ఫీలింగ్ కూడా వాళ్ళకనే కొన్ని వర్గాలకు కొన్ని సంఘాలకు బాగానే ఉంటుంది, వాళ్ళకనే బాగానే ఉంటుంది. మొన్న ఈ సినిమా ఓజీ సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ ఏదో ఇలా అభిమానులు అది చేస్తే పిచ్చ కొట్టుడు కొట్టి ఆ పోలీస్ స్టేషన్లో పడేశారు. అండ్ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వాళ్ళకు మండుతున్నట్లుంది, కాలుతున్నట్లుంది. ఏంటిది? మన రాజకీయ పార్టీలు మన రాష్ట్ర పరిధిలో ఎన్నైనా చేసుకుందాం. ఎవరు ఈ విధమైన సలహాలు ఇస్తున్నది లోకేష్ గారికి? వాళ్ళకు మండుతూ ఉండడం ఎట్లయింది?
ఎంత కీలకం అక్కడ. అక్కడ కనుక ఏమన్నా ఒక నినాదం వచ్చింది అనుకోండి, గో బ్యాక్ తెలుగు అని, ఆ ఇంపాక్ట్ చాలా ఉంటుంది. మనోళ్ళు మానసికంగా కొన్నిసార్లు శారీరకంగా చాలా ఇబ్బందులు పడతారు. మానసికంగా ఎంత ఎఫెక్ట్ చూపెడుతుంది, చాలా చీదరింపులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏడికి రావాలి అందరూ ఇక్కడికి. ఇటువంటివి కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళే లోకేష్ గారి ట్వీట్ కింద రిప్లైలు, లోకేష్ గారి ట్వీ స్క్రీన్ షాట్ని తీసుకొని కరుడు కట్టిన వాళ్ళే, ఎందుకన్నా మమ్మల్ని ఇక్కడ ప్రశాంతంగా ఉండనీయవా, ఎందుకు గెలుగుతూ ఉన్నావు, కాంపిటేటర్గా మనం భావించి ఎదగాలనుకోవాలి, ఇంకొకరిని కించపరచకూడదు, ఇంకొకరిని ఇంకేదో అనకూడదు, ఒక రాష్ట్ర మినిస్టర్ ఎన్నుకొని ఒక రాష్ట్రాన్ని రిప్రజెంటేట్ రిప్రజెంట్ చేసుకుంటూ ఇదేంటి ఇది అని చెప్పి కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ట్వీట్ డిలీట్ చేయమని అడుగుతున్నారు. బెంగళూరు అంటే రాజకీయాలకు ఏం సంబంధం అండి? ఎవరికి వాళ్ళ రాజకీయ ఎజెండా ఉండొచ్చు, ఎవరికి వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, కొందరికి ద్వేషం ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి. అట్ లాస్ట్ వాళ్ళ లైఫ్లో అయితే ఇబ్బంది పడకూడదు కదా. ఎవరి జీవితాన్ని మరొకరు నాశనం చేసే ఆలోచన కూడా చేయకూడదు. ఏదైనా మనం చాలా ప్లెజెంట్గానే సున్నితంగానే కన్వే చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఒక గూగుల్ డేటా సెంటర్ రాగానే ఏం అద్భుతాలు జరిగిపోతున్నాయా? కర్ణాటకను మించిపోయి తమిళనాడును మించిపోయి ఇది వెళ్ళిపోతామా? ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? సరే, ఇదే టాపిక్ మళ్ళీ మా ఇప్పటికే మాట్లాడే తర్వాత మాట్లాడుకుందాం. దా మనల్ని మనం ప్రమోట్ చేసుకోవడం కోసం పక్క రాష్ట్రాల వాళ్ళతోటి ఓ మన తగులు పెట్టుకొని, ఇక్కడ పక్క రాష్ట్రం వాళ్ళతో తగులు పెట్టుకొని మనం జాతీయ లీడర్ అవుతామని చెప్పి ఎవరైనా ఆలోచించి ఎవరైనా సలహా ఇచ్చారేమో లోకేష్ గారికి, తద్వారా చాలా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటారు. సొంత సొంత మనుషులే అంటూ ఉన్నారు, బెంగళూరు చెన్నైలో ప్రశాంతంగా ఉండనివ్వరా మమ్మల్ని అని. కెలకడం ఎందుకు? వాళ్ళ అసలు ఏమైనా అర్థం పడతాం ఉందా మనం వాళ్ళతో కంపేర్ చేసుకోవడంలో? ఏ విషయంలో కంపేర్ చేసుకుందాం? మన బలాన్ని మనం ప్రొజెక్ట్ చేసుకుందాం. మనకు మన దగ్గర ఉన్నటువంటి అవకాశాలను అవసరం అనుకుంటే పెట్టుబడిదారుల దగ్గర, పారిశ్రామికవేత్తల దగ్గర ఓపెన్ చేయండి. మీరు మీ అవకాశాలు ఏంటో చెప్పండి, రమ్మనండి, పిలవండి. ఏదైనా హెల్దీ రిలేషన్ కావాలి పక్క రాష్ట్రాలతో కానీ, అదేంటో మరి సపరేట్ చేసుకుంటూ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రాలతో ఏదో గెలుక్కుంటూ తగులు పెట్టుకుంటూ ఏంటండి ఇదంతా? అసలు కాదు. నేను మీరు కాదు, ఎవరూ అంగీకరించకూడదు అంటున్నా. తెలుగుదేశం కరుడు కట్టిన అభిమానులే అంగీకరించడం లేదు అంటున్నా. లోకేష్ గారిని ఎవరో మిస్లీడ్ చేస్తూ ఉన్నారు బహుశా. మరి ఇది లోకేష్ గారికి తెలియకుండా వాళ్ళ అడ్మిన్ ఏమైనా పెట్టుకుంటున్నాడు ఆ పోస్టులు? ఒకవేళ అట్లా ఉంటే రెక్టిఫై చేసుకోవాలి. Not at all fair అండి ఇలా ఇలా మాట్లాడడం, not at all fair. ఇప్పుడే తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళు అంటే ఒక రకమైనటువంటి ఫీల్ ఉంటుంది, ఎంత అవునన్నా కాదన్నా ఒక రకమైనటువంటి ఫీల్ ఉంటుంది, ఒక వ్యతిరేక భావం ఉంటుంది.
దాన్ని మనోళ్ళు కొందరు హైదరాబాద్లో ఉండి ఆ ఫీల్డ్ మరింతగా పెంచే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎంత సామరస్యపూర్వకంగా ముందుకెళ్ళాలి అని మనలాంటి ఎవరైనా మాట్లాడుకుంటూ ఉన్నా కూడా అటువంటివి చెడపేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా మిగతా తెలంగాణలో సరే ఏదో అన్నదమ్ముల మాదిరి కలిసి బ్రహ్మాండంగానే ఉంది, ఏమి ఇబ్బందులు లేవు. ఇప్పుడు ఒకవేళ తెలంగాణ వాళ్ళకు మండుతున్నట్లుంది అని చెప్పి అంటే ఊరుకుంటారా? పక్క రాష్ట్రం వాళ్ళకు మండుతున్నట్లుంది ఎక్కడో అంటే ఏంటి అదంతా, ఎందుకు మండుతుంది? దాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు లోకేష్ గారి ట్వీట్ దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు కారణమైంది. లోకేష్ ట్వీటు గుంటూరు మిర్చిలా మండిపోయింది. ఇట్లనా? ఎవడ్రా బాబు మిమ్మల్ని జర్నలిస్టులు అనేది, ఎవడ్రా బాబు మిమ్మల్ని ఉద్యోగాలు తీసుకునేది? మిమ్మల్ని ఏంలే, మీ మేనేజ్మెంట్లో ఏం చెబితే అట్లా గొర్రెలాగా తల కిందకి తీసుకుని పోవడం, మీకేడ విలువలు ఉన్నాయి, వాల్యూస్ ఉన్నాయి. దీన్ని అట్లనారా ప్రొజెక్ట్ చేసేది? మండుతూ ఉన్నట్లుంది. అక్కడ ఉన్న వాళ్ళ జీవితాలు ఆలోచించక్కర్లేదా? అక్కడ ఉన్న వాళ్ళటువంటి లైఫ్ను ఆలోచించక్కర్లేదా? వాళ్ళ మీద ఇంపాక్ట్ పడుతుందని చెప్పి కనీసం మినిమం కామన్ సెన్స్ కూడా లేదా? లేదా దాన్ని మళ్ళీ ఇంకేదో పెద్ద ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ పెద్ద ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఎన్ని పొంగనూరులు అయితే ఒక బెంగళూరు అయ్యేదని చెప్పి ఒక సామెత అంటూ ఉంటారు మా ఊర్లలో. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఐటీలో ఎంత కష్టపడితే కర్ణాటకతో పోటీ పడగలుగుతాం, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో ఎంత కష్టపడితే తమిళనాడుతో పోటీ పడగలుగుతాం, ఎప్పటికీ సాకారం అవుతుంది? ముంబై లాంటిదే తట్టుకోలేదు IT related బెంగళూరుతో కంపారిజన్లో. ఇంక ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంటే దేశంలో ఏ రాష్ట్రం తమిళనాడుతో పోటీ పడుతుంది? మనం పోటీ పడాలనుకోవడంలో తప్పు లేదు, రాష్ట్రాన్ని మంచిగా తీర్చిదిద్దాలనుకోవడంలో తప్పు లేదు, కానీ గెలకూడదు. అక్కడ మనోళ్ళు ఉంటారు, వాళ్ళ జీవితాల మీద ఇంపాక్ట్ పడుతుంది. అక్కడ వాళ్ళలో మనమే ద్వేషం పెంచితే ఎట్లయితుంది? పక్క రాష్ట్రాల జనంలో మనమే మన ద్వేషం పెంచి ఆ ద్వేషాన్ని అక్కడ నివసిస్తున్న మన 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 వాళ్ళ మీద పడేటట్లు చేస్తే ఎట్లా కుదురుతుంది? Not at all fair.